నమస్తే, welcome to JK TV. నేను శ్రీదేవి. నందమూరి నటసింహమైన బాలయ్య బాబు బర్త్డే సందర్భంగా BB4 అంటూ బాలయ్య బోయపాటి కాంబినేషన్లో వచ్చే నాలుగో సినిమాకు సంబంధించిన అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. అయితే ఈ సినిమాలో బాలయ్య ద్విపాత్రాభినయం చేయబోతున్నాడనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఇప్పటి వరకు వీళ్ళ కాంబినేషన్లో వచ్చిన 3 సినిమాలు కూడా బాలయ్య డ్యూయల్ రోల్లో నటించాడు. ఇక ఇప్పుడు కూడా అదే పాత్రలో నటించబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదిలా ఉంటే సినిమా యూనిట్ నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో ఒక యంగ్ హీరో నటించబోతున్నాడు అనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక ఆ హీరో ఎవరు అనే దాని మీద సోషల్ మీడియాలో విపరీతమైన కామెంట్లు అయితే వస్తున్నాయి. ఇక ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం కిరణ్ అబ్బవరంను ఈ సినిమాలో ఒక కీలకమైన పాత్ర కోసం బోయపాటి శ్రీను తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ఇక కిరణ్ అబ్బవరంకు కూడా ప్రస్తుతానికి హిట్లేమీ లేవు కాబట్టి ఆయన కూడా బోయపాటి డైరెక్షన్లో నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. మరి ఆ పాత్ర ఏంటి అనేది సినిమా యూనిట్ రివీల్ అయితే చేయలేదు. కానీ అది సినిమాలో ఒక కీలక పాత్ర అయితే అయి ఉంటుంది అని చాలామంది సినీ మేధావులు సైతం వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఇలా మొత్తానికైతే ఈ యంగ్ హీరో బాలయ్య కాంబినేషన్లో నటిస్తున్నాడా లేదా అని తెలియాలంటే సినిమా యూనిట్ నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేంత వరకు ఈ న్యూస్ పైన క్లారిటీ అయితే లేదు. కానీ అందుతున్న సమాచారం ప్రకారం కిరణ్ అబ్బవరంను ఈ సినిమాలో తీసుకుంటున్నారు అంటూ విపరీతమైన వార్తలు అయితే వస్తున్నాయి. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. ఇక ఈ సినిమాతో బోయపాటి మరోసారి బాలయ్య బాబుకి సూపర్ సక్సెస్ అందించి ఇక వీళ్ళ కాంబోలో రాబోయే డబుల్ హ్యాట్రిక్ హిట్లకు పునాది వేస్తారా అనేది తెలియాల్సి ఉంది. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JKTV.
Subscribe to JKTV.
Please subscribe to JKTV.
Subscribe to JKTV.
Hi అందరికీ నమస్కారం. Please subscribe JKTV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JKTV.